వృద్ధులు, వికలాంగులు, ఇతర లబ్ధిదారులకు తెలుగుదేశం, janasena, bjp కూటమి అండగా ఉంటుందని తణుకు మాజీ ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ వెల్లడించారు.
ఈ ఏడాది ఏప్రిల్ నుంచే పెంచిన పింఛను అమలు చేస్తామని ఆయన స్పష్టం చేశారు. ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలకు గాను అదనపు వెయ్యి రూపాయల చొప్పున మూడు వేల రూపాయలు మరియు జూలై నెల నాలుగు వేల రూపాయలు కలిపి ఒకేసారి ఏడు వేల రూపాయలు ఇస్తామని ఆయన వివరించారు. ఆ తర్వాత నుంచి ప్రతి నెల నాలుగు వేల రూపాయల పింఛన్ ఇంటికే పంపించి అందిస్తామని ఆయన స్పష్టం చేశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా తణుకు ఆరో వార్డులో ఆరిమిల్లి రాధాకృష్ణ పర్యటించారు. ప్రతి ఇంటికి వెళ్లి తెలుగుదేశం, janasena, bjp కూటమికి మద్దతు ఇవ్వాలని అభ్యర్థించారు. ఆరిమిల్లి రాధాకృష్ణ పర్యటనకు అడుగడుగునా విశేష స్పందన కనిపిస్తోంది.
ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈరోజు తణుకు పట్టణం ఆరో వార్డులో ఈ వా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా సరే ఈ ప్రభుత్వం చేసినటువంటి మోసకారి సంక్షేమం గురించి ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నారు. ఈరోజు ఏదైతే పథకాలు ఇచ్చారో ఆ పథకాల ద్వారా పెన్షన్దారులు కానీ ఇతర పథకాలు కానీ అనేక ఆంక్షలు పెట్టి ఈరోజు పెన్షన్దారులందరినీ కూడా మోసం చేసినటువంటి పరిస్థితి ఈరోజు మాకు కనిపిస్తుంది. చాలా చోట్ల సొంత ఇల్లు ఉందని చెప్పి, లేకపోతే కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని చెప్పి ఈ విధంగా పెన్షన్లు కట్ చేసి చాలామంది రోడ్డును పడేసినటువంటి పరిస్థితి. ఈరోజు చాలామంది వృద్ధులు పిల్లలు చూడక పెన్షన్ ఇచ్చే పెన్షన్ ఇచ్చే దేనికి ఇస్తున్నారు, ఎవరు ఆసరా లేకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికే విధంగా పిల్లలు చూసినా చూడకపోయినా పెన్షన్ ఉంటే వాళ్ళకి మందులకి ఇటువంటి వాటికి ఉపయోగపడతాయని చెప్పేసి ఇస్తున్నారు. కానీ ఈ ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఇల్లు ఉందని చెప్పో, లేకపోతే కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందని చెప్పో, వీళ్ళ కరెంట్ రేట్లు పెంచేసి కరెంటు బిల్లులు ఎక్కువ రాక తక్కువ వస్తాయా, ఏ విధంగా మోసం చేస్తుంది ఈ ప్రభుత్వం అనేది మనందరం కూడా చూసి ఈ విధంగా మోసం చేసింది. అలాగే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్దారులందరికీ కూడా ఇంటికి వెళ్ళే పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా తీసుకొస్తున్నాం. ప్రతి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వడం కూడా జరుగుతుంది. వీళ్ళు చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని ఎవరు కూడా నమ్మాల్సినటువంటి అవసరం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి దుష్ప్రచారం కేవలం రాజకీయాల కోసం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కూడా పెన్షన్దారులందరికీ కూడా ఇంటికే పెన్షన్ ఇచ్చే విధానాన్ని తీసుకొస్తున్నాం. అది కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు ఉన్నటువంటి గతంలో తెలుగుదేశం ప్రభుత్వం పెన్షన్ పెన్షన్ ప్రవేశపెట్టినప్పుడు రెండు వందల రూపాయలు ఉండేది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు రెండు వేల రూపాయలు చేశారు. తర్వాత మూడు వేల రూపాయలు కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు అనౌన్స్ చేశారు. ఈ దుర్మార్గపు జగన్మోహన్ రెడ్డి కూడా మూడు వేల రూపాయలు ఇస్తానని చెప్పి కేవలం సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచుకుంటూ పోయి ఈరోజు వారందరికీ ఏ విధంగా నష్టం చేశాడో మనందరం కూడా చూడొచ్చు. ఆ విధంగా మళ్ళా మోసపూరితమైనటువంటి వాగ్దానాలతో మన ముందుకు వస్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కేంద్ర ప్రభుత్వం మోడీ గారు కూడా కలిసి రాబోయే రోజుల్లో పెన్షన్దారులందరికీ కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు స్పష్టమైనటువంటి హామీ ఇవ్వడం జరిగింది. ఈరోజు పెన్షన్ కూడా ఏప్రిల్, మే, జూన్ నుంచి ఏప్రిల్ నుంచి ఈరోజు ఏప్రిల్ ఏదైతే ఉందో దాని నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ అమలు అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.